నమస్కారాలు ఉత్తరాంధ్ర అమ్మ లాంటిది అమ్మ ప్రేమకి కండిషన్లు ఉండవు ఉత్తరాంధ్ర ప్రజల ప్రేమకు కూడా కండిషన్లు ఉండవు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉత్తరాంధ్రాన్ని భారతదేశానికి జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా తీర్చిదిద్దితే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉత్తరాంధ్రాని గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మార్చేసింది ఉత్తరాంధ్ర ఊపే వేరు మనం చూస్తున్నాం పార్లమెంట్ లో ఎట్లా ఈ అధికార పార్టీని కడిగి పిప్పు చేస్తున్నాడో మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు పౌరుషాలకి పోరాటాలకి గడ్డ శ్రీకాకుళం గడ్డ గరమిలి సత్యనారాయణ గారు సర్దార్ గౌతు లచ్చన్న గారు ఎర్రం నాయుడు గారు జన్మించిన పవిత్రమైన గడ్డ ఈ శ్రీకాకుళం గడ్డ ఇంత పవిత్రమైన గడ్డపై నా సంకారామం కార్యక్రమం ప్రారంభిస్తాం నా అదృష్టంగా భావిస్తున్నాను జగన్ పదే పదే సిద్ధం అంటున్నాడు అది చూస్తే నాకు విషయం అర్థమైంది జగన్ జైలు సిద్ధంగా ఉన్నాడు మరి జైలుకు పంపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ ని అతి కిరాతకంగా చంపారు వైకాపా నాయకులు ఇంకా ఎంత మంది బీసీ బిడ్డలు చంపేదానికి మీరు సిద్ధమని స్వభావం వాళ్ళు నిలదీస్తున్నాం దళిత మేధావి డాక్టర్ సుధాకర్ గారిని వేధించి వేధించి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి మనందరం చూసాం ఇంకా ఎంత మంది దళితుల్ని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొస్తారని సిద్ధమని ఈ రోజు మీరు అడుగుతున్నారని సభాముఖంగా ప్రశ్నిస్తున్నాం మైనార్టీ బాలిక మిస్బా లాంటి వందలాది మైనార్టీల్ని వేధించి వేధించి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం దానికి మీరు సిద్ధమాని ఈ ప్రభుత్వాన్ని నేను నిలబీస్తున్నాం అసలు ఏకంగా రాష్ట్రాన్ని సర్వనాశనానికి సర్వనాశనం చేసేదానికి ఈ జగన్ సిద్ధమని చెప్తా జరుగుతుంది దానికి కేవలం మూడే మూడు ఉదాహరణలు ఇస్తా విశాఖపట్నంలో ఏకంగా వైకాపా నాయకుల భూ కబ్జాలకి సహకరించలేదని తహసీల్దార్ రమణయ్య గారిని అతి కిరాతకంగా కొట్టి చంపేశారు వైకాపా నాయకులు అంతెందుకు బాపట్ల జిల్లాలో రైతు భరోసా కేంద్రంలో పనిచేస్తున్న అగ్రికల్చర్ అసిస్టెంట్ పూజిత పాపం ఆత్మహత్య చేసుకుంది దానికి కారణం ఈ వైకాపా నాయకులు వైకాపా నాయకులు ఆర్బీకే కేంద్రం కెళ్లి అక్కడ ఉన్న ఎరువులన్నీ దొంగతనం చేసి వెళ్ళిపోయారు తిప్పి పూజితని ఆ డబ్బులు కట్టమని చెప్తే ఆ డబ్బులు కట్టలేక పాపం చెల్లమ్మ ఆత్మహత్య చేసుకుంది ఇంతేకాదు విజయనగరం జిల్లాలో రాజ్ డిపార్ట్మెంట్ కి చెందిన జై రామకృష్ణ ఏకంగా ఆ కే ఉరేసుకుని చనిపోయాడు ఆయన దగ్గర ఉన్న సిమెంట్ స్టీల్ వైకాపా నాయకులు పట్టుకెళ్ళిపోయారు తిప్పి ఆయనే డబ్బులు కట్ట